Nellore parliament స్థానానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గతంలో నిర్ణయించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిష్క్రమణతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి nellore లోక్సభ స్థానం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని నిర్మించడం జరిగిందని మంగళవారం జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో nellore రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, నగర మేయర్ పొట్లూరి శ్రవంతి జయవర్ధన్, nellore నగర YCP incharge Khaleel Ahmed, NUDA chairman Mukkala Dwarakanath, Mettakuru Chiranjeevi Reddy తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీకు తెలుసు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన జిల్లాలు కొన్ని తీసుకుంటే అందులో కడప జిల్లా కానీ nellore జిల్లా కానీ ఈ రెండు కూడా అగ్రస్థానంలో ఉంటాయి. న్యాచురల్గా కడప జిల్లా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత జిల్లా కాబట్టి అది మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి కంచుకోటగా ఉంది. అలానే మన nellore జిల్లా కూడా మొదటి నుంచి అటు రాజశేఖర రెడ్డి గారికి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా ఈ జిల్లా కడప జిల్లా తర్వాత ఒక కంచుకోటగానే ఉంది. ప్రజలలో అంటే సామాన్య ప్రజలు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరిలో కూడా వైఎస్ఆర్సీపీ పట్ల అదే ప్రేమ అభిమానం nellore జిల్లాలో ప్రతి దగ్గర కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్గా nellore ఎంపీ స్థానానికి ఆయనను ప్రకటించడం nellore జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండవ స్థానంలో రాష్ట్రంలో అందరూ కూడా భావించే వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నా లేదా ఒక మాట చెప్పినా రాజకీయాల్లో ఆయన మొదటి నుంచి కూడా ఒక దృఢమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి నాయకత్వం, అలాంటి లీడర్షిప్ ఈరోజు nellore జిల్లాకి అవసరం అని జగన్మోహన్ రెడ్డి గారు భావించడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా చాలా ఒక మంచి నిర్ణయంగా విజయసాయిరెడ్డి గారి రాకని అందరూ కూడా ఆస్వాదిస్తూ ఉన్నారు. సో మరి ఆయన మొట్టమొదటిగా ఎంపీగా అనౌన్స్ అయిన తర్వాత రేపు nellore కి ఆయన మొట్టమొదటిగా విచ్చేస్తా ఉన్నారు. అందరికీ తెలిసిన విషయమే, విజయసాయిరెడ్డి గారి స్వస్థలం కూడా మన nellore జిల్లా, nellore కు దగ్గరలో ఉన్నటువంటి ముత్తుకూరు మండలంలో ఆయన స్వస్థలం. మరి స్థానికంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా ఒక మంచి లీడర్గా ఆయన ఎదగడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజయసాయిరెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి ఎవరు ఉండరు వైఎస్ఆర్సీపీలో కానీ ఎక్కడున్న నాయకుల్లో కూడా. సో అటువంటి వ్యక్తి రావడాన్ని ప్రతి కార్యకర్త, నాయకుడు కూడా సంతోషపడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి గారు రేపు మన nellore కు సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రారంభించేందుకు, ఆయన ఆఫీస్ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించేందుకు మన nellore పట్టణానికి ఇచ్చేస్తా ఉన్నారు. ఇందులో భాగంగా రాత్రికి ఆయన ఒంగోలులో ఉండి అక్కడి నుంచి మొదటిగా ఉలవపాడు దగ్గర ఉదయం 6 గంటలకి కందుకూరు కాన్స్టిట్యున్సీకి, ఉదయం 6:30కి కందుకూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఉలవపాడులో ఆయన రిసీవ్ చేసుకోవడం, ఆయనకు అక్కడ స్వాగతం పలకడం జరుగుతుంది. ఆ తర్వాత కావలి, ఉదయగిరి నియోజకవర్గాలకు చెందినటువంటి నాయకులు రుద్రకోట దగ్గర 7 గంటలకి అక్కడ వారందరూ కూడా సుమారుగా 200 వాహనాలతో విజయసాయిరెడ్డి గారికి ఘనమైన స్వాగతం పలకడానికి వారందరూ కూడా అక్కడ సిద్ధంగా ఉంటారు. ఆ తర్వాత 7:15కి దగదర్తి దగ్గర ఆత్మకూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ వారందరూ కూడా 7:15కి దగదర్తి దగ్గర ఆయనకి స్వాగతం పలుకుతారు. ఆయనతో పాటు వీరందరూ కూడా స్వాగతం పలకడమే కాదు, అక్కడి నుంచి ర్యాలీగా ఆయనతో పాటు nellore వరకు కూడా ప్రయాణించడం జరుగుతుంది. ఆ తర్వాత రాజుపాలెం దగ్గర 7:30కి, అంటే ఉదయం 7:30కి రాజుపాలెం దగ్గర కోవూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ వారంతా కూడా సుమారుగా ఒక 200 వాహనాల దాకా వారందరూ కూడా విజయసాయిరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ ఆయన కాన్వాయ్తో అక్కడ వాళ్ళందరూ కూడా జాయిన్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత మన nellore నగర మరియు రూరల్ నియోజకవర్గాల రెండింటిని కూడా మనము nellore పట్టణం పరిధిలోనే ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర 8 గంటలకి, అంటే మార్నింగ్ 8 గంటలకి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర మన nellore మున్సిపల్ కార్పొరేషన్లోకి ఎంటర్ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అలానే nellore నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇక ఖలీల్ అహ్మద్ గారు కొత్తగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించినటువంటి ఖలీల్ అహ్మద్ గారు కానీ, అలానే మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి ప్రోత్సాహంతో ఘనంగా ఆయనకి స్వాగతం పలకడానికి మార్నింగ్ 8 గంటలకి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అందరం కూడా హాజరు కావడం జరుగుతుంది. అక్కడి నుంచి ర్యాలీగా nellore నగరంలో ప్రవేశించి మనకి ఆ హైవే మీద అక్కడ మన రోడ్ మీదనే విఆర్ కాలేజీ దాకా రావడం, విఆర్ కాలేజీ దగ్గర ఆ మధ్యలో కరెంట్ ఆఫీస్ దగ్గర రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, అలానే విఆర్ కాలేజ్ దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, ఆ తర్వాత స్టౌనస్పేట దగ్గర ఆత్మకూరు బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు స్టాచ్యూకి గార్లాండ్ వేసి అక్కడి నుంచి మినీ బైపాస్ లో ఎంటర్ అయ్యి ఆయన ఏదైతే ఇప్పుడు ఆఫీసు రామ్మూర్తి నగర్లో ప్రారంభించారో ఆ ఆఫీస్ దగ్గరికి సుమారుగా 10 గంటకల్లా అక్కడికి చేరుకొని ఆఫీసును ప్రారంభించడం కూడా జరుగుతుంది. nellore నగరంలో ప్రవేశించి
జగజీవన్ రామ్ కూడా
బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహానికి కూడా ఆయన నివాళులు అర్పించడం కానీ, ఇలా మధ్యలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా వీలైనంత వరకు కవర్ చేసుకుంటూ పూలే బొమ్మ కానీ అవన్నింటిని కూడా కవర్ చేసుకుంటూ ఈ పర్యటన సాగుతుంది.
పూలేబొమ్మ.
సో అందరూ కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు.
సీడీలు అవన్నీ వస్తాయి.
2 రోజుల నుంచి nellore లో ఒక పండుగ వాతావరణం అయితే అందరికీ కూడా కనిపిస్తా ఉంది.
సీడీలు అన్నీ చేసుకుంటారు.
సో ఒక మంచి నాయకుడిని nellore ఎంపీగా ఇవ్వడం కానీ, మంచి వ్యక్తుల్ని ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ గా జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం కానీ, సామాన్యులు కూడా ప్రజల్లో ఉండాలి, సామాన్యులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండగలరన్న ఉద్దేశంతో అన్ని వర్గాలని కలుపుకుంటూ అన్ని రకాలైనటువంటి వాటిని కూడా మిక్స్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అందరినీ కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. తప్పకుండా జిల్లాలో ఉన్నటువంటి nellore పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని గెలిపించుకోవడంతో పాటు ప్రధానంగా nellore నగరంలో ఉన్నటువంటి నగర నియోజకవర్గం అలానే రూరల్ నియోజకవర్గం ఈ రెండింటినీ కూడా ఒక మంచి మెజారిటీతో అందుబాటులో ఉండేటువంటి వ్యక్తుల్ని గెలిపించుకోవడంలో నాయకులందరూ కార్యకర్తలు కానీ అందరూ కూడా సంతోషంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ విజయసాయిరెడ్డి గారి ఆగమనాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఆ ర్యాలీలో అందరూ కూడా పాల్గొంటారని సవినయంగా మనస్ఫూర్తిగా రాష్ట్ర కేంద్ర కార్యాలయం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేమందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తప్పకుండా అందరూ హాజరవుతారని, ఈ కార్యక్రమం ముగిసేంత వరకు కూడా అందరూ తోడు.